మహిళలపై జరిగే దాడులను హోంమంత్రి Down, down, C M! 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 దళిత మహిళలపై జరిగే దాడులను, దళిత మహిళలపై జరిగే దాడులను, దళిత మహిళలపై జరిగే దాడులను, మహిళలపై జరిగే దాడులను ఖండించలేని సీఎం, మహిళలపై జరిగే దాడులను ఖండించలేని సీఎం, మహిళలపై జరిగే దాడులను అరికట్టలేని హోమ్ మినిస్టర్, మహిళలపై జరిగే దాడులను మాట్లాడని మంత్రులు, మహిళలపై స్పందించని మంత్రి అనిల్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్. సిగ్గో సిగ్గో మహిళలపై జరిగే దాడులు, సిగ్గో సిగ్గో దళిత మహిళపై జరిగిన దాడి, సిగ్గో సిగ్గో దళిత మహిళపై జరిగే దాడి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దళిత మహిళలపై జరిగే దాడులను అరికట్టలేని సీఎం, దళిత మహిళలపై జరిగే దాడులను అరికట్టలేని సీఎం, దళిత మహిళలపై అరికట్టలేని హోమ్ మినిస్టర్, దళిత మహిళలపై జరిగే దాడులను ఖండించని మంత్రులు, దళిత మహిళలపై జరిగే దాడిని ఖండించలేని మంత్రి అనిల్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. చిన్న పిల్లలపై జరిగే దాడులను, చిన్న పిల్లలపై జరిగే దాడులను, దళిత మహిళలపై జరిగిన దాడిని, మహిళలపై జరిగే దాడులను ఖండించలేని ముఖ్యమంత్రి, దళితులపై జరిగిన దాడిని జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సిగ్గు సిగ్గు దళిత మహిళల్ని అత్యాచారం చేసిన ఇంతవరకు పట్టించుకోకపోవటం. సిగ్గు సిగ్గు దళిత మహిళల్ని అత్యాచారం చేసి చంపేసిన ఇంతవరకు పట్టించుకోకపోవటం. We want We want women's need security. Women's need, women's need, women's need. సిగ్గో సిగ్గో మహిళలకు రక్షణ కల్పించుకోకపోవటం, సిగ్గో సిగ్గో మహిళలకు రక్షణ కల్పించుకోకపోవటం, సిగ్గో సిగ్గో మహిళలకి రక్షణ కల్పించుకోకపోవటం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దోపిడీ రాజ్యం కాదు, దొంగల రాజ్యం కాదు, రేపిస్టుల రాజ్యం, మహిళలని అత్యాచారం చేసే రేపిస్టుల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గో సిగ్గో దళిత మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఇంతవరకు శిక్షించకపోవటం, సిగ్గో సిగ్గో దళిత మహిళలు అత్యాచారం చేసిన ఇంతవరకు నిందితులను పట్టుకోకపోవటం, సిగ్గో సిగ్గో దళిత మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించకపోవటం, సిగ్గో సిగ్గో ముఖ్యమంత్రి ఇంతవరకు దళితులపై జరిగిన అత్యాచారానికి స్పందించకపోవటం, దళితులపై జరిగిన అత్యాచారాన్ని ఇంతవరకు పరామర్శించని సీఎం వెంటనే, దళితులపై జరిగిన అత్యాచారాన్ని పరామర్శించని సీఎం వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
We want, we want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సిగ్గో సిగ్గో ముఖ్యమంత్రి ఇంతవరకు బాధితులను పరామర్శించకపోవటం. ఈ సిగ్గో సిగ్గో దళిత మహిళని దళిత మహిళపై జరిగే దాడులను ఖండించకపోవటం, దళిత మహిళపై జరిగే దాడిని ఖండించకపోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, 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 ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. Home minister Sucharitha, home minister Sucharitha, home minister Sucharitha, home minister Sucharitha. మంత్రులు, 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 బూతులు తిట్టే మంత్రులు, బూతులు తిట్టే మంత్రులు, దుర్మార్గపు మంత్రులు, దుర్మార్గపు మంత్రులు, బూతులు తిట్టే మంత్రులు, బూతులు తిట్టే మంత్రులు. ఇంతవరకు దళిత మహిళపై జరిగే దాడిని ఖండించకపోవటం, దళిత మహిళపై జరిగిన దాడిని ఖండించకపోవటం, దళిత మహిళపై జరిగే దాడిని ఖండించకపోవటం.
నట్టబాకండి మళ్ళీ ఆడ.
నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకి రెండు షిఫాన్ శారీ.
లైట్లు అందరూ. లోగో పెట్టుకున్నారన్న క్యాండిల్ లోగో లోగోల మీద పడతాయి. వెనక్కి పడి లోగో కనపడాలా? మేడం మేడం చెప్పన్నా అక్క, లోగో కనిపించదు, చేయొద్దు.
మేము ఎంత గట్టిగా మాట్లాడితే కరెక్ట్. ఇది ఓకేయా? ఇంకా పెరగాలి. ఇది పోయేటట్టుంది.
మాది అయిన తర్వాత కొంచెం ఇంకా లేడీస్ తీసుకోండి, ఇది లేడీస్ ఇష్యూ కాబట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా మా మహిళలు మరియు నాయకులందరూ కానీ నిన్న జరిగిన దారుణం, స్నేహలత ఒక దళిత అమ్మాయి పద్దె పంతొమ్మిది సంవత్సరాలు బ్యాంక్లో ఒక కాంట్రాక్ట్ జాబ్ చేస్తూ వస్తుంటే ఆ అమ్మాయిని దారుణంగా హత్య చేసింది చూశారు. ఈ వారం రోజుల్లో ముఖ్యమంత్రి ఊరు స్వయాన పులివెందల్లో నాగమ్మ అనే వ్యక్తిని, మహిళని దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. దానికోసం రాష్ట్రం మొత్తంలో మహిళా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలో ఉండే మహిళలు కానీ బయటికి వచ్చి ధర్నాలు చేస్తే నాన్ బెయిలబుల్ కేసు చెప్ప పెడతానని చెప్పి అక్కడి నుంచి కడప ఎస్పీ చెప్పడం. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ వారం రోజుల్లో మూడు కేసులు జరిగాయి. వారం రోజుల్లో మూడు కేసులు. ఈ పదిహేడు నెలల్లో మూడు వందల యాభై ఏడు కేసులు ఈ రాష్ట్రంలో మహిళల పైన అత్యాచారాలు కావచ్చు, వాళ్ళపైన వేధింపులు కావచ్చు, అనేక రకంగా ఈరోజు ఈ రాష్ట్రము పూర్తిగా లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయింది. మేము గతం నుంచి చెప్తానే ఉన్నాం. డీజీపీ గారు చెప్తారు, మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా ఉంది అంటారు. మీరు గమనించండి, ఎప్పుడైనా ముఖ్యమంత్రి ఇటువంటి జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు ఎప్పుడైనా స్పందించారా? ఎప్పుడైనా స్పందించారా అని అడుగుతున్నాం. ఈరోజు అన్యాయం ఈ రాష్ట్రంలో మహిళలు రాత్రుల పూట కాదు, వాళ్ళకి ధైర్యం కావాల్సింది, పగళ్ళు బయటికి రావాలంటే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక మహిళా హోంమంత్రి, ఒక మహిళా హోంమంత్రి ఒక ఆడబిడ్డలకి జరిగే అన్యాయం పైన పక్కన పెట్టండి రాజకీయాలు, రాజకీయాలు పక్కన పెట్టండి. మీ బిడ్డ గిట్ట జరిగితే మీరు ఇట్టే స్పందిస్తారా? మీ బిడ్డ గిట్ట జరిగితే ఇట్టే స్పందిస్తారా అని అడుగుతున్నాం. ఏమ్మా, ఒక మహిళ హోంమంత్రి ఇటువంటి జరుగుతా ఉంటే ఒక అడుగు కింద పెట్టి గట్టిగా చెప్పలేవా, జగనన్న ఈ పరిస్థితి బాగలేదు మహిళలకి అని అడగలేవా అంట మహిళా కమిషన్. ఆమె ఏమేమో చెప్తారు. ఈ రోజు మేము చెప్పేది ఒకటే, ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చితికిపోయాము, బిడ్డలు భవిష్యత్తు పోయింది, కనీసం రక్షణ నాయన, రక్షణ ఎక్కడా? మా బిడ్డలకి రక్షణ ఎక్కడుంది?
పోలీసులు, పోలీసు వ్యవస్థ కానీ వాళ్ళు తొత్తులుగా మారిపోయారు. ఈరోజు ఇదే తల్లి, నిన్న చనిపోయిన అమ్మాయి తల్లి గతంలో కానిపోయి ఇట్లా మా అమ్మాయిని వేధిస్తున్నారు అని చెప్తే దాన్ని లైట్ గా తీసుకున్నారు. ఈరోజు లైట్ గా తీసుకోబట్టి ఆ అమ్మాయి హత్యకు గురైంది. ఇటువంటి ఎన్ని కేసులు, ఎన్ని కేసులు ఎక్కువగా దళిత మహిళలు, దళిత బిడ్డలు. మనము రాజమండ్రిలో చూస్తే ఆరు సంవత్సరాల అమ్మాయిని మానభంగం చేశారు. ఇటు మీరు అనంతపురం తాడిపర్తిలో చూస్తే ఒక లారీ డ్రైవర్ అమ్మాయిని రేప్ చేస్తే మీ మాధవ్, గతంలో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండే సిఐ మాధవ్ ఈరోజు ఎంపీ అయిన తర్వాత ఆ లారీ డ్రైవర్ని బెయిల్ పైన తీసుకొచ్చి ఈరోజు కాలర్ ఎగిరి లారీ డ్రైవర్ తిరుగుతా ఉన్నాడు. ఏంది అన్యాయం? నీకు ఆడబిడ్డలు ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి, నిజం చెప్పు, ఆడబిడ్డలు ఉన్నారా లేరా? ఇది కరెక్టా? దళితుల పైన జరుగుతుంది ఇట్నే, మైనార్టీల పైన జరుగుతా ఉంది, అందరూ మహిళల పైన జరుగుతా ఉంది. ఇది మంచిది కాదు, ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ఈరోజు ఒక యువకుడివి కోటి ఆశలతో నీకు నూట యాభై ఒక్క మంది ఈరోజు ఎమ్మెల్యేలు ఇచ్చి తెచ్చుకుంటే ఇదేనా మీరు చేసేది? ఆర్థికం పోయింది, సురక్షితం పోయింది, ఆరోగ్యం పోయింది. ఆ ఇసుక గాని మా నోట్లో వేస్తామంటే ఇసుక నూకేశారు. ఇది మంచిది కాదు, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి మళ్ళా జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి స్వయానా తీసుకోవాలి. హోంమంత్రి దీనిపైన ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న ఆ బిడ్డకి జరిగిన అన్యాయం పైన స్పందించి రేపు అక్కడికి పోతున్నారు, రేపు అక్కడికి పోతున్నారు పరామర్శించడానికి. ఆయనకి చేసినంత ఎక్స్గ్రేషియా కానీ ఇస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి అని కానీ తెలియజేస్తూ, ఇటువంటిది మంచిది కాదు. ఈరోజు మహిళల్ని ఈ విధంగా బాధించి, ఈ విధంగా వేధించి ఇటువంటి అత్యాచారాలు ఎప్పుడు చూడలేదు. పదిహేడు నెలల్లో మూడు వందల యాభై ఏడు యాక్సిడెంట్స్, ఇన్సిడెంట్స్, మూడు వందల యాభై ఏడు ఇన్సిడెంట్స్. ఇది మంచిది కాదు రాష్ట్రానికి అని కానీ తెలియజేస్తారు.
బ్రీఫ్గా అన్న రెండు రెండు నిమిషాలు చెప్పేసి.
YS Jaganmohan Reddy ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా దళితుల మీద, మహిళల మీద రోజు రోజుకి దాడులు, రేపులు, హత్యలు, శిరోమండనాలు కూడా పెచ్చుమీరుతా ఉన్నాయి. ఈ పద్దెనిమిది కాలంలో రెండు వందల నలభై మూడు సంఘటనలు దళితుల మీద దాడులు జరిగాయి. ప్రతి సందర్భంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆందోళన నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నాం. అయితే నిన్న మొన్నటి వరకు పులివెందుల్లో ఒక దళిత మహిళను గొర్రెల కాపరిగా అడవిలో ఉంటే అదే YCP కార్యకర్త వెంటాడి వెంటాడి వేధించి వేధించి ఆ అమ్మాయిని చంపేసి ఆ ఘటన మరొక ముందే ఈరోజు స్నేహలత ధర్మవరంలో ఒక దళిత మహిళని కూడా చంపబడినటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఒక విషయాన్ని చెప్తా ఉన్నాం. ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్రంలో మీరు ఏం చెప్పారో ఒకసారి గుర్తించుకోండి. దళితులంటే ఎవరో కాదు, మా కుటుంబ సభ్యులని చెప్పారు. మేము కూడా నమ్మాం, మా ప్రజలు కూడా నమ్మారు. ఎందుకంటే నీకున్నటువంటి ముగ్గురు మేనత్తలను దళితులకు ఇచ్చారు. ఇది వాస్తవం. మేమేమనుకున్నామంటే మీ కుటుంబ సభ్యులంటే నిజమే కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారి మేనత్తలు దళితులు చేసుకున్నారు, మాకు రక్షణ ఉంటుంది, మాకు సంక్షేమ పథకాలు వస్తాయి, మాకు అభివృద్ధి ఫలాలు అంతాయని చెప్పి మోసపోయి ఓట్లేసినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో దళితులమి. అయితే మీరు ఎవరి మీద టార్గెట్ పెట్టుకొని ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నారు అర్థమవుతా ఉంది. ఒక్కసారైనా హోంమంత్రి, ఒక దళిత మంత్రి సుచరితకి ఇచ్చి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పేరుతో ఈ రాష్ట్రంలో ఇన్ని సంఘటనలు జరుగుతున్న ఒకసారి మీరు సమీక్ష జరపలేదంటే దళితుల పట్ల మీకు ఎంత వ్యతిరేకత ఉందో ఈ సందర్భంలో అర్థమవుతా ఉంది. ధర్మవరం దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రోజు ప్రతి దళితుల మీద రేపిస్టులు జరుగుతూ ఉన్నాయి. మీరేం చెప్పారు? రాజమండ్రిలో సంఘటన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ మహిళకి అన్యాయం జరగటానికి లేదు, దిశ చట్టాన్ని చట్టం చేయబోతా ఉన్నామని చెప్పి మీరు చెప్పినటువంటి ఆ యొక్క సంఘటన మరొక ముందే మరి ఆ రోజు ఒంగోలులో ఒక దళిత మహిళ మీద రేపు చేయడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో దాన్ని నమ్మి మీకు ఓట్లేసినటువంటి ఈ యొక్క దళితులు రాబోయే రోజుల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో మాకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో దీనికి నైతిక బాధ్యతగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. మా దళిత మంత్రి అయినా సరే నైతిక బాధ్యత వహించి సుచరిత కూడా రాజీనామా చేయాలని కూడా ఈ ధర్మవరం సంఘటన బాధ్యతగా వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి మంత్రుల్ని అందరూ కూడా దళిత వర్గాలు, దళిత ప్రజలు కూడా దళిత సంఘాలు నిలదీయాలని కూడా మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంటే అత్యాచారాలు, మర్డర్లు, దోపిడీదారులకి నిలవైపోయింది. దిశ చట్టం పెట్టి దశ మారుస్తానన్నాడు మహిళలకి. దిశ లేదు, దశ మారలేదు. పదిహేను రోజులు.
ఎవరు రక్షిస్తున్నారు? పోలీసులు రక్షిస్తున్నారు. YCP కార్యకర్తలకి రక్షణ ఇస్తున్నారు, తెలుగుదేశం కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్నారు. దానికి పోలీస్ వ్యవస్థ బాగా తోడ్పడుతుంది. ఒకటే అడుగుతున్నాం, నిన్న చెల్లి స్నేహలత గారు బ్యాంక్ ఉద్యోగం చేసుకుని వస్తుంటే ఆమె చంపేయడం జరిగింది. అదే వాళ్ళమ్మ టూ టౌన్లో ధర్మవరంలో, అనంతపురం ధర్మవరంలో ఎప్పుడో ఒక నెల ముందే ఇచ్చిన కేసు, మా బిడ్డను వేధిస్తున్నాడు. ఆ రోజే పోలీసు కానీ గట్టిగా పట్టించుకొని ఉండుంటే ఈరోజు ఆ అమ్మాయి బతికేది. ఎక్కడా పోలీసు పట్టించుకునే పరిస్థితి లేదు, ఏ ఆలోచన లేదు. వాళ్ళ ఆలోచన ఒక్కటే, YCP రంగులు వేసుకున్న స్కూటర్లు వేసుకుని తిరగటం, YCP ప్రభుత్వం తొత్తులుగా ఉండటమే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద అత్యాచారం, అందరి మీద, ఎవరి మీద అయితే చంపటం, రాష్ట్రాన్ని దోచుకోవటం. నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను బందిపోటు దొంగలని, వీళ్ళకన్నా వాళ్ళే మేలుకున్నారు, ఈ ప్రభుత్వానికన్నా వాళ్ళే మేలు అనిపిస్తూ ఉంది. ప్రజలు లేదంటే వాళ్ళు వాళ్ళ బదులు వీళ్ళు వచ్చారేమో అనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రాన్ని ఇలా చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకోదు. జిల్లా అధ్యక్షులు అజీజ్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని హెచ్చరిస్తున్నాం.
రమ్మా రమ్మా, బ్రీఫ్గా చెప్పి
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రం సూచనల మేరకు, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి సూచనల మేరకు మేము ఈరోజు అనంతపురంలో ధర్మవరంలో జరిగినటువంటి స్నేహలత పైన దారుణంగా హత్య చేసి దహన దహనం చేశారు. ఈరోజు పులివెందుల్లో జరిగినటువంటి ఘటన మరవక ముందే ఈరోజు ఈ ఘటన జరగడం చాలా బాధాకరం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో మహిళలందరికీ కూడా ముద్దులు పెట్టి మురిపించి ఈ రోజు అక్కా చెల్లెమ్మలు అక్కా చెల్లెమ్మలను ఆ రోజు ముద్దులు పెట్టి మురిపించి ఈ రోజు ఆ అక్కా చెల్లెమ్మల మీదే హత్యలు అత్యాచారాలు జరుగుతుంటే ఎట్లా ఉన్నారు అక్క అని చెప్పేసి మీరు పరామర్శించేదానికి కూడా మీకు టైం లేదా ముఖ్యమంత్రి గారు? మహిళ ఒక ఆమెను కూడా ఒక ట్రైసైకిల్ మీద దారుణంగా దహనం చేసినటువంటి దుస్థితి ఈ రోజు రాష్ట్రంలో రావడం మహిళలకి ఘోరాతి అవమానం అని కూడా తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి వారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు తొడలు తట్టడం కాదు, మీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు, మీ మినిస్టర్లందరూ కూడా మీ ముఖ్యమంత్రి గారికి తెలియపరచండి, మహిళలకి రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోండి అన్న అని చెప్పి తెలియపరచడం తెలియపరుస్తున్నాం. ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వం ఒక ఆచారం తీసుకొచ్చింది, ఏ మహిళ పైన అత్యాచారం జరిగినా పోయి ఐదు లక్షలు ఇస్తున్నారు. మీ ఇళ్లలో జరిగితే ఇదే విధంగా ఐదు లక్షలు ఇస్తారా మీరు అని అడుగుతున్నాం మేము ఈరోజు. అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో మహిళా నాయకులు ఎక్కడున్నారని అడుగుతున్నాం. ఈ రోజు రోజా గారు ఆ రోజు అన్న కన్ను కన్ను జగనన్న వస్తారని చెప్పినటువంటి రోజా గారు ఈ రోజు నోరు మెదపరు ఎందుకమ్మా అని చెప్పి అడుగుతున్నాం. అంతేకాకుండా హోమ్ మినిస్టర్ SC మహిళ, ఒక SC మహిళల పైన ఈ విధంగా దాడులు జరుగుతుంటే న్యాయం చేయలేనప్పుడు నీకు ఎందుకమ్మా ఆ పదవి అని మేము అడుగుతున్నాం. రాజీనామా చేయమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆమె హోమ్ మినిస్టర్ గారు చెప్తారు, దిశ చట్టం ద్వారా అడుగుతున్నాం, మీరు ఎవరికి ముగ్గురికి ఉరిశిక్ష చేశారు, ఇరవై మంది ఎవరు జీవిత ఖైదు వాళ్ళు లిస్ట్ ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఈ రోజు మహిళా కమిషనర్ రాష్ట్రంలో ఉందా లేదని అడుగుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో ఈ విధంగా మహిళలపై జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు స్థానంలో ఉండి కనీసం దురదృష్టకరమని జరుగుతున్నాం. ముఖ్యంగా ఈరోజు పులివెందుల్లో జరిగినటువంటి ఆయన నియోజకవర్గంలో మహిళలకు జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తారని కూడా మేము అడుగుతున్నాం. ఈ విధంగా మీ వైఖరి ఉన్నట్టయితే తప్పకుండా రాబోయే రోజుల్లో మహిళలందరూ కూడా మీకు అందరికీ గుణపాఠం తెలియపరుస్తారని మేము తెలుగుదేశం పార్టీ తరఫున మహిళలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరమ్మా?
నా పేరు మనబాగు భూలక్ష్మి, నెల్లూరు పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలు.
ఓకే సార్, మీరే ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, ఆరు మంది అయిపోయారు సార్. ఇద్దరికే మీ ఫేస్బుక్ LIVE ఉందిలే సార్. అక్క బ్రీఫ్గా రెండే రెండు నిమిషాలు. ఓకే,
అందరికీ నమస్కారం.
ఎంత తెస్తావు?
ఈ రోజు ముఖ్యంగా మహిళలపై జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలుగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున అంబేద్కర్ గారికి విన్నపించుకుంటున్నాం. ఈ YCP ప్రభుత్వం ఏదైనా తిమ్మిని బొమ్మి, బొమ్మిని తిమ్మి చేయగలదు, మసిపూసి మారేడుకాయ చేస్తుంది.
ఒక మైనర్ బాలిక, ఒక ముసలి ముసలామె, ఒక మధ్య వయసు ఆమె, ఒక స్టూడెంట్ ఎవరినైనా సరే రేప్ చేసి చంపేస్తారు. కానీ మీరేం చెప్తారంటే ఆత్మహత్యగా దాన్ని నిరూపిస్తారు. వాళ్ళు ఏ విధంగా ఎంత ఎంత చిత్రహింసలు పెట్టి చంపినా మీరు మాత్రం ఖండించనే ఖండించ. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఎన్ని దాడులు జరిగినాయి మీరు వచ్చినాక ఒక్కనాడైనా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోటిగుండా గాని, సుచరిత హోమ్ మినిస్టర్ సుచరిత నోటిగుండా గాని ఏనాడైనా ఖండించారా అని అడుగుతున్నా. మంత్రులున్నారు, బూతుల్లో పోటీ పడటం తప్పితే మహిళలపై జరిగే దాడులను ఖండించనే ఖండించరు. నిన్న అమ్మాయి మా అమ్మాయికి ప్రైవేట్ పార్టులు కాల్చి చంపాడు. ఏమయ్యా ముఖ్యమంత్రి, నీకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు కడుపుకి కూడు తింటున్నావా గడ్డి తింటున్నావా? కనీసం స్పందించావా? ఈ రోజు మేము ఎక్కడ ప్రతిపక్షం పోటీ పడతాము, ఎలాగో మిమ్మల్ని తిడతామని ఈ రోజు ఆమెను పంపించారు వాసిరెడ్డి పద్మ గారిని. ఒకటి చూపించి అరెస్ట్ చేసి చూపిస్తూనే ఉన్నారు. మీదంతా తిమ్మి బొమ్మి అని అందరికీ తెలుసు. దయచేసి ఇంక నుంచి ఏ ఒక్కటి జరిగినా మేము ఉద్యమిస్తాము, మీ మీ అసెంబ్లీ దాకా ముట్టడిస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలుగా ఖండిస్తున్నాను నేను.
చాలా పెట్టండి, ఊరికనే పెడతామే.
అందరికీ నమస్కారం. ఈరోజు YCP ప్రభుత్వంలో హోంమంత్రిగా పనిచేస్తున్న సుచరిత గారికి మా మహిళల తరఫున ఒక విన్నపాన్ని విన్నవించుకుంటూ ఉన్నాం. అమ్మా తల్లి, నువ్వు హోంమంత్రి పదవి రాగానే ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహంగా మా దళితులకి జగనన్న హోంమంత్రి పదవినిచ్చాడు, ఒక మహిళకి నేను సంతోషపడ్డాము. అదే ఈరోజు ఎంతో కష్టం చేసుకొని, కాయ కష్టం చేసుకొని బిడ్డని చదివించుకొని స్నేహలత అనే అమ్మాయిని ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగంలో పది రోజులు కాలేదమ్మా చేర్పించుకొని ఆ తల్లిదండ్రులు కోటి ఆశలతో బిడ్డల్ని చదివించుకున్నారు. మరి ఆ తల్లికి కూడా ఉద్యోగం వచ్చింది. మరి ఆ కుటుంబం బాధలో ఉంది. ఈ రోజు దానికి పరిహారంగా నువ్వు ఏం చేయబోతున్నావో సమాధానం చెప్పాలని మా మహిళల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే రాజీనామా చేసి ఒక దళిత మహిళగానే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆదర్శంగా నిలవాలని మేము కోరుతూ ఉన్నామమ్మా తల్లి నిన్ను. ఇకపోతే మహిళా కమిషన్ చైర్మన్ వాసిరెడ్డి పద్మ గారు, మహిళలపై దాడులు జరిగితే అసలు ఎక్కడుందో కనిపించదు. ముఖ్యంగా అసలు మహిళలు ఏమైపోతున్నారా, మహిళా కమిషన్ ద్వారా ఎన్ని కేసుల్ని మనం పరిష్కరించామా అన్న దిశగా ఆమె పనిచేయదు. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు దళితుల యొక్క SC కమిషన్ ని ఏర్పాటు చేయడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నా. దళితుల పైన దాడుల కోసం, మహిళల పైన దాడుల కోసం నువ్వు SC కమిషన్ ఇంతవరకు ఎందుకు ఏర్పాటు చేయలేదని అడుగుతున్నా. అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ ని కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదని అడుగుతున్నా. కమిషన్ పదవులు ఇవ్వకుండా వేసినటువంటి దళితుల మంత్రులకి పదవులు ఇచ్చి ఆ తాళాలు నీ దగ్గర పెట్టుకొని మంత్రుల్ని పనులు చేయనీయకుండా దళితుల పైన జరిగినటువంటి దాడుల్ని ఖండించకుండా ఈ రోజు దళిత మంత్రులందరినీ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దళి ఈ రోజు వాళ్ళు నాకు ఇక్కడ జరిగింది, రేపు మీ బిడ్డలకు జరుగుతుంది. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఒక్కసారి దళితులపై దాడులు, బీసీలపై దాడులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, సిగ్గు లేదు. అదేవిధంగా ఒక మహిళ ఉండి వైఎస్ విజయమ్మ గారు ఆ రోజు తన కొడుకుని ముఖ్యమంత్రి చేసుకోవడానికి స్వార్థపూరితమైనటువంటి మాటలు ఈ రాష్ట్ర మహిళలకి చెప్పింది. నా కొడుకుని మీకు అప్పచెప్తున్నానని చెప్పింది. ఈ రోజు మా మహిళల్ని ఎవరికి అప్పచెప్పావు నువ్వు? ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి, ఎందుకు నువ్వు బయటకు రావడం లేదు? జగనన్న వదిలిన బాణం షర్మిలమ్మ ఎక్కడికి పోయిందని అడుగుతున్నావు. నీకు ఏమాత్రం సిగ్గున్నా దళితులని పై జరుగుతున్నటువంటి, మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు మీరు స్పందించి ఇకనైనా మాకు న్యాయం చేస్తారని, రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.